Power star Pavan Kalyan dream project Harihara వీరమల్లుకి మోక్షం ఎప్పుడో తెలియడం లేదు. ఏళ్లకు ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంది. డైరెక్టర్స్ మారుతూనే ఉన్నారు. కానీ సినిమా మాత్రం పూర్తి కాలేదు. అయితే ఈ మూవీ ఎట్టకేలకు జూన్ పన్నెండున రిలీజ్ అవుతుందని అనుకున్నాం. తాజాగా ఈ మూవీ నిరవధిక వాయిదా పడ్డట్లు వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై చిత్ర యూనిట్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఈ క్రమంలో చిత్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. హరిహర వీరమల్లు చిత్రం నిర్మాత ఏఎం రత్నం ఈ సినిమా పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమా షూటింగ్ రిలీజ్ కోసం భారీగానే ఖర్చు పెట్టారు. హరిహర వీరమల్లు చిత్రంలో ఆయన తీవ్ర నష్టాల్లోకి వెళ్లారట. దీంతో పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తాను తీసుకున్న అడ్వాన్స్ మొత్తం పదకొండు కోట్లు మళ్లీ వెనక్కి ఇచ్చేసినట్లు సమాచారం. ఇక క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ మూవీ ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడింది. షూటింగ్ ఏళ్లకు ఏళ్లుగా సాగుతూనే ఉంది. ఫైనల్ గా జూన్ పన్నెండున సినిమా రిలీజ్ అని, అంతేకాక జూన్ పన్నెండున ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఉంటుందని మేకర్స్ చెప్పడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెగ ఖుషి అయ్యారు. కానీ ఈ రెండు వాయిదా పడడంతో మెగా ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఇతర సినిమాల విషయానికి వస్తే ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఓజీ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గ్యాంగ్ స్టార్ పాత్రలో నటిస్తున్నారు. ఈ మూవీని సుజిత్ తెరకెక్కిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ యాక్టర్ ఇమ్రాన్ హష్మి ఈ మూవీలో కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ మూవీతో పాటు హరీష్ శంకర్ డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో శ్రీలీల కథానాయికగా నటిస్తుంది. ఫుల్ మాస్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రం తెరకెక్కుతుంది.